ప్రపంచంలో జరుగుతున్న సైబర్ నేరాలపై అవగాహన సదస్సు కార్యక్రమం విజయవాడలో నిర్వహించారు. అవగాహన కల్పించడం కోసం ఒక లఘు చిత్రాన్ని ప్రదర్శించారు. లఘు చిత్రంలో జరిగే సన్నివేశాలను క్షుణ్ణంగా వివరిస్తూ నేరాలను ఎలా నిరోధించాలి, సైబర్ నేరగాళ్లను సులువుగా ఛేదించే విధంగా అవగాహన కల్పించడం జరిగింది. Facebook, video calls apps, online ద్వారా డబ్బులు మాయం చేయడం, సోషల్ మీడియాలో ఆడపిల్లలను బ్లాక్మెయిల్ చేయడం, ఇలా పలు మోసాలకు పాల్పడుతున్న నేరాలను అరికట్టేందుకు నలభై ఎనిమిది గంటల్లో కనుక వెంటనే one nine three zero cyber crime నెంబర్కు కాల్ చేస్తే నిందితులను పట్టుకునేందుకు సులువు అవుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా C I D S P women protection cell K G V Saritha మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సైబర్ క్రైమ్ గురించి ఎస్సీ ఎస్టీ కేసులు, ఫోక్సో వంటి వివిధ రకాల వాటి గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా బాపట్ల, గుంటూరు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఏమేం లొకేషన్ షేరింగ్స్ ఉన్నాయో కూడా తెలుస్తుంది కూడా. ఇంకా నెక్స్ట్ ఏమేం ఇక్కడ చూడండి, this is very very important. మనము ఏమేం యాప్స్ వాడుతున్నామో మన మొబైల్లో కూడా కనిపిస్తుంది చూడండి. You should be very careful. Some suicidal attempts also we are able to find it out. YouTube లో ఎట్లాంటి వీడియోస్ చూస్తున్నారు, ఎట్లాంటి వాట్సాప్ లో ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నారు, ఆ టెక్స్ట్ బట్టి వాళ్ళ we are able to find out their psychology. అలాగే థర్డ్ పార్టీ యాప్స్, ఇక్కడ నుంచి మనీ పోయేటివన్నీ ఏదైనా థర్డ్ పార్టీకి మనం ఏదైనా ఇచ్చాము అంటే అక్కడ నుంచి కూడా అటాక్ అలవాటు చేయండి ఇప్పటి నుంచి మెల్లిమెల్లిగా. ఏ L P C local procurement also you can do from that. So అక్కడ కూడా చాలా లీకేజెస్ అవ్వకుండా జాగ్రత్త పడడానికి మన యూజర్ నేమ్ పాస్వర్డ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. Do not share any user name passwords of GeM. మీ చుట్టుపక్కల చాలా పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి ఆ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ లో జరిగే ఫస్ట్ ఫ్రాడ్ ఇదే.
Investigation department A D G Shri N Sanjay I P S గారి ఆదేశాల మేరకు పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో సైబర్ క్రైమ్ గురించి కానీ, జువెనైల్ జస్టిస్ యాక్ట్ గురించి కానీ, పాక్సో కానీ, ఎస్సీ ఎస్టీ గురించి కానీ, ఎకనామిక్ ఫ్రాడ్స్ గురించి కానీ వీటన్నిటి మీద అవగాహన కల్పించడం జరిగింది. ఇటు పోలీస్ ఆఫీసర్స్కి ట్రైనింగ్, పబ్లిక్కి, స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం జరిగింది. అది కంటిన్యూ చేస్తూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి విడతగా cyber crime awareness programs sir నేతృత్వంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ తిరుపతి, కర్నూలు, రాజమండ్రి, విశాఖపట్నంలో ఐదు వేల మంది పార్టిసిపెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్, మహిళా పోలీస్ అంటే గ్రామ సంరక్షణ కార్యదర్శులకి, వివిధ ఇతర డిపార్ట్మెంట్స్లో ఇంట్రెస్టెడ్ ఉన్న పర్సనల్స్కి, అట్లనే స్టూడెంట్స్.
వీళ్ళందరికీ కూడా cyber crime awareness, cyber security అనేది మన సెల్ ఫోన్లో కానీ, మనం వాడే ఇంటర్నెట్లో కానీ, ల్యాప్టాప్స్లో కానీ ఏ విధంగా చిన్న చిన్న మెలకువలతోటి మనం సేఫ్గా ఉండొచ్చు అనే దాని మీద అవగాహన కల్పించడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈరోజు C I D R O Vijayawada, Guntur as as well as Vijayawada C I D R O తరపున మనం ఇక్కడ విజయవాడలో సైబర్ సెక్యూరిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఈరోజు మార్నింగ్ లాంచ్ చేయడం జరిగింది. ఇందులో మన మహిళా పోలీసు, విమెన్ పోలీసు, అతర ఇతర డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ఆఫీసర్స్తో పాటు ఆఫ్టర్నూన్ సెషన్లో స్టూడెంట్స్కి కూడా ఈ సైబర్ క్రైమ్ మీద అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. దీంట్లో భూసారపు శ్రీనివాసరావు గారని వారు సైబర్ క్రైమ్ ఎక్స్పర్ట్, చాలా స్టేట్స్లో కూడా ఈ సైబర్ క్రైమ్ మీద అవగాహన కల్పించడం జరిగింది. సో వారి గైడెన్స్లో వారు చేసినటువంటి రీసెర్చ్, ప్రజలు సింపుల్గా ఏ మెలకువలతోటి మన ప్రైవసీ సెట్టింగ్స్ ఫోన్స్లో కానీ అట్లా.